ఈరోజు మన టాపిక్ లైఫ్ స్కిల్స్, జీవించడానికి కావాల్సిన నైపుణ్యాలు. సాధారణంగా మన స్కూల్స్లో, కాలేజెస్లో అన్ని సబ్జెక్ట్స్ టీచ్ చేస్తారు. అవన్నీ మనం జీవించడానికి కాదు, మనం బ్రతకడానికి అవసరం. అంటే మన ఉద్యోగానికి అవసరం. ఒక సైన్స్ కావచ్చు, ఒక మ్యాథమెటిక్స్ కావచ్చు, ఒక తెలుగు కావచ్చు, ఒక ఇంగ్లీష్ కావచ్చు, ఇలాంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనం బ్రతకడానికి, మన ఉద్యోగానికి అవసరమైన నైపుణ్యాలు. కానీ ప్రాథమికంగా మనిషికి కావాల్సిన, జీవించడానికి కావాల్సిన స్కిల్స్, నైపుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవి కాలేజెస్లో, స్కూల్స్లో టీచ్ చేయరు. మరి వాటికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, వాటి అవసరం ఏంటి, మన సక్సెస్లో వాటి భాగస్వామ్యం ఎంత, ఇవన్నీ చెప్పడానికి మనతో పాటు ప్రముఖ సైకాలజిస్ట్ ప్రొఫెసర్ జ్యోతిరాజా గారు ఉన్నారు. ఆవిడ ఏం చెప్తారో తెలుసుకుందాం లైఫ్ స్కిల్స్ గురించి. నమస్తే అండి జ్యోతిరాజా గారు, అలాగే సక్సెస్ మంత్ర కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే. Thank you.
ఈ లైఫ్ స్కిల్స్ అనే అంశాన్ని మీరు ఏ ప్రాతిపదిక మీద తీసుకున్నారు?
Okay, ఇది WHO guide lines ప్రకారం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు సర్వే కండక్ట్ చేశారు. మోస్ట్లీ అడాలసెన్స్లో ఉన్న టీనేజర్స్ మీద, యూత్లో కూడా ఏ రకమైన ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా ట్రైన్ చేయాలి. ఎందుకంటే ఇందాక ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా సబ్జెక్ట్స్ అందరూ టీచ్ చేస్తారు, కానీ జీవితానికి సాగించడానికి, సక్సెస్ఫుల్గా ఉండడానికి కొన్ని స్కిల్స్ అనేది అవసరం అవుతాయి. అవి ఏవి స్కిల్స్, ఏ స్కిల్స్ అని చేసినప్పుడు they list out, ఇనీషియల్గా లిస్ట్ అవుట్ చేసినప్పుడు చాలా చాలా పెద్ద లిస్ట్ వచ్చింది. అందులోంచి వాళ్ళు సెలెక్ట్ చేసి ఒక టెన్ స్కిల్స్ని, కోర్ స్కిల్స్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఈచ్ అండ్ ఎవ్రీ స్కూల్లోనూ కాలేజ్లో కూడా ట్రైన్ చేయాలి అని చెప్పి వాళ్ళు ప్రతిపాదించారు. WHO guidelines అనమాట ఇవి.
ఓకే, ఎన్ని లైఫ్ స్కిల్స్ ఉన్నాయి?
టెన్ ఫ్రాగ్మెంట్స్ కింద చేశారు వీటిని, కోర్ స్కిల్స్ అంటాం. దాంట్లో ఫస్ట్ చేసినప్పుడు అది సెల్ఫ్ అవేర్నెస్ అంటాం. The first skill is self awareness, second one is empathy, then third is interpersonal skills, fourth is communication skills, fifth anger management because it's very very important actually. Then comes ఇది ఫస్ట్ ఇవి చేసిన తర్వాత then again application based, అవేంటంటే creative thinking, critical thinking, problem solving, decision making and finally stress management. ఇవి టోటల్గా టెన్ కోర్ స్కిల్స్ వాళ్ళు ఐడెంటిఫై చేసింది. చేసిన తర్వాత కూడా even they successfully running it in C B S E స్కూల్స్లో కూడా ఇప్పుడు now part of the curriculum.
Okay,
Ninth eighth class నుంచి తీసుకుంటుంది.
అంటే కేవలం సిబిఎస్ఈ స్టేట్ సిలబస్లో?
అంటే ప్రెజెంట్లీ ఏంటంటే state board already C B S E schools వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఆల్రెడీ వాళ్ళ కరికులంలోన part of it actually.
Okay,
So మిగతా స్కూల్స్ వాళ్ళకి కూడా ఇవి స్కూల్స్ అనే కాదు మిగతా కాలేజెస్ కూడా ఇది చాలా అవసరం. కానీ ఏంటంటే సిబిఎస్ఈ ఆల్రెడీ దీన్ని ప్రాముఖ్యతను గుర్తించి already made a part of it. మిగతా వాళ్ళకి కూడా ఇవి చాలా అవసరం. అంటే ఎందుకు సిబిఎస్ఈ అంటే వాళ్ళు తొందరగా యాక్షన్ తీసుకున్నారు. మిగతా ఈవెన్ ఐసీ మిగతా సిలబస్లో కూడా ఇది ఉంది, కానీ not directly. ఒక సిబిఎస్ఈ వాళ్ళు అంటే డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ కరికులంలోనే ఇంక్లూడ్ సబ్జెక్ట్ కింద కరికులంలో అండ్ the grading సిస్టంలో ఇంక్లూడ్ చేశారు వాళ్ళు యాక్చువల్లీ.
ఒక సబ్జెక్టుగా ఒక సబ్జెక్టుగా దాన్ని ఇంప్లిమెంట్. ఓకే జ్యోతిరాజా గారు, ఇప్పుడు మీరు చెప్పారు కదా టెన్ ఫ్రాగ్మెంట్స్, టెన్ పది భాగాలుగా విభజించారని చెప్పి. మొదటి విభాగం సెల్ఫ్ అవేర్నెస్, అంటే తన గురించి తాను తెలుసుకోవడం, దాని గురించి చెప్పండి.
సో మన పేరులోనే ఉంది సెల్ఫ్ అవేర్నెస్ అని. ఉంటే ముందు అంటే ఏదైనా తెలుసుకునే ముందు ముందు మన గురించి మనం తెలుసుకోగలగాలి. దీన్ని ఏం చేస్తారంటే ఒక మూడు సెల్ఫ్ల కింద డివైడ్ చేశారు. ఒకటి ఏంటంటే ఫస్ట్ రియల్ సెల్ఫ్, అంటే నీ గురించి నువ్వేమనుకుంటున్నావు. The first problem ఏంటంటే అసలు నీ గురించి నీకేం అభిప్రాయం ఉంది. మనం చూస్తే చాలామంది స్టూడెంట్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే అసలు వాళ్ళకి ఏది ఇష్టమైందో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఏం నచ్చుతుందో వాళ్ళకి తెలియదు, వాళ్ళ అయిష్టాలు కూడా వాళ్ళకి తెలియవు. సో అంటే ఎవరైనా ఎదుటి వాళ్ళు చెప్పింది ఫాలో అయిపోతారు, కానీ వాళ్ళంతటా వాళ్ళకు నాకంటూ ఈ అభిప్రాయం ఉంది, ఈ థాట్స్ ఉన్నాయి, లేకపోతే నేను ఇలా ఆలోచిస్తాను, లేకపోతే ఇలా ఉంటాను అన్నది చాలా తక్కువ మందికి ఉంటుంది.
అవును,
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్పిందంటే ముందు నిన్ను నువ్వు తెలుసుకో, that is actual real self అనమాట. రెండోది ఏంటంటే పర్సీవ్డ్ సెల్ఫ్ అని, అంటే ఎదుటి వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారు.
ఏమనుకుంటున్నారు?
జనరల్గా అంటే మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది కూడా పర్సీవ్డ్ సెల్ఫ్కి ఇస్తాం. సో వాళ్ళు ఏమనుకుంటారని తెలుసుకోవడం మంచిదే, కానీ ఆ దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అన్నది మిస్టేక్. కానీ అంటే తెలుసుకోవడం మాత్రం మంచిది, ఎందుకంటే నీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంటని తెలిసినప్పుడు ఇంకొంచెం బెటర్గా పర్ఫామ్ చే అవకాశం ఉంటుంది.
మనల్ని మనం సరిదిద్దుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. యా,
థర్డ్ వన్ ఏంటంటే ఐడియల్ సెల్ఫ్, అంటే నువ్వు అసలు యాక్చువల్గా ఏం అవ్వాలనుకుంటున్నావు, ఎలా ఉండాలనుకుంటున్నావు. ఇంకా there is a difference. మన రియల్ సెల్ఫ్కి ఐడియల్ సెల్ఫ్కి చాలా, రియల్ సెల్ఫ్లో ఏంటంటే నీకున్న క్వాలిటీస్ కానీ ఎబిలిటీస్ కానీ అందులో వస్తాయి, ఉన్నాయి నీకు, ఓకే.
అవును, అసలు ఉన్నాయి, ఉండాల్సినవి
కానీ ఏంటంటే ఈ క్వాలిటీస్ని ఉపయోగించుకుంటూ నేను ఎలా వెళ్ళగలను, ఎక్కడ చేయగలను, ఏం చేయగలను, అది ఐడియల్ సెల్ఫ్లో. మేబీ ఇక్కడ రోల్ మోడలింగ్ అని మనం ఏదైతే మాట్లాడతామో ఒక పర్సన్ కానీ ఎవరినైనా రోల్ మోడల్ కింద తీసుకుని అలా ఉండడానికి నేను ఎంతవరకు ప్రయత్నిస్తాను. సో ఈ మూడు సెల్ఫ్ని కనుక మనం కలిపితే అది మనకి సెల్ఫ్ అవేర్నెస్ కింద వస్తుంది. Third one actually interpersonal relationship ships అంటాం కదా, మానవ సంబంధాలు చాలా చాలా ఇంపార్టెంట్.
మానవ సంబంధాలు. అవును
ఎందుకంటే మనం ఇప్పుడు మాట్లాడుకున్నది ఏంటంటే టోటల్గా పోయాయి, పీపుల్ అసలు ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదు. ఎంతసేపు చూసినా కూడా ఏంటంటే నేను నాది అన్న ఒక దీంట్లో అసలు మేము మనది అన్న కాన్సెప్ట్ అనేది పోతుంది.
అవును,
ఎంతసేపు నేను నాది, నేను ఎంతవరకు బాగుంటాను, ఈవెన్ నీలో ఈవెన్ మీ చుట్టుపక్కల ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంక్లూడ్ అవ్వట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎంత రిస్ట్రిక్ట్ చేసుకున్నామంటే నేను బాగుంటే చాలు, ఈవెన్ నా ఒకప్పుడు నా ఫ్యామిలీ మెంబర్స్ బాగాలేకపోయినా నాకేం నష్టం లేదు. సో ఎంత క్లోజ్డ్గా అయిపోయాం కాబట్టి ఈ సంబంధాల్ని ఎలా మెరుగుపరచుకోవాలి, పర్టికులర్గా యూత్లో కానీ మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు కనుక వాళ్ళు ఈ సంబంధాల్ని డెవలప్ చేసుకోకపోతే ఫ్యూచర్లో టోటల్గా వాళ్ళు ఒక లోనర్ కింద ఇంకెవరితోనూ సంబంధం లేకుండా లైఫ్ లీడ్ చేయాల్సి వస్తుంది. ఈ ఇంటర్పర్సనల్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, పర్సనల్ జోన్లోంచి ఎక్కువ మంది రావాలి అంటే మీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఉండాలి.
కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి.
సో అందుకని వాళ్ళు ఒక ఈ ఫామ్ చేసినప్పుడు ఒక సిస్టమాటిక్ వేలోనే ఫామ్ చేశారు, ఇంటర్ రిలేటెడ్.
ఇంటర్ అంటే అన్నీ ఇంటర్ రిలేటెడ్, అన్నీ ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి,
సో సంబంధం అంటే మనం ఏంటంటే ఒక స్కిల్ నేర్చుకుంటే చాలు మిగతా అక్కర్లేదని కాదు, so already interlinked.
సరిపోదు. అవును,
Then communication skills వస్తాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నప్పుడు both verbal and non verbal రెండు వస్తాయి. అంటే మనం మాట్లాడేటప్పుడు ఎంత బాగా మాట్లాడాలి, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. ఇందులోనే లిజనింగ్ స్కిల్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనకేంటంటే గుడ్ స్పీకర్స్ ఉన్నారు కానీ గుడ్ లిజనర్స్ లేరు.
అందరూ మాట్లాడడానికి ఇష్టపడతారు, డెఫినెట్గా మాట్లాడే ప్రతి ఒక్కరికంటే నేను మాట్లాడాలి, నా పాయింట్ ముందు చెప్పుకోవాలంటారు. కానీ విన్ మీరు ఎదుటి వాళ్ళు చెప్పింది మరి వినే కెపాసిటీ కూడా మీకు ఉండాలి. మీరు విన్న తర్వాతే మీరు ఏదైనా జడ్జ్మెంట్ ఫామ్ చేయొచ్చు. మనకేంటంటే ముందు నేను నన్ను మాట్లాడిచ్చేసి నా పార్ట్ నేను కంప్లీట్ చేసుకుంటాను. సో కమ్యూనికేషన్లో మనం వెర్బల్గా అంటే మాట్లాడేది, మీ బాడీ లాంగ్వేజ్, మీరు ఎలా వాళ్ళతో బిహేవ్ చేస్తున్నారు అనేది దాన్ని రిఫ్లెక్ట్ అవుతుంది. థర్డ్ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే లిజనింగ్ స్కిల్స్. సో ఈ మూడు కూడా మన కమ్యూనికేషన్ స్కిల్స్లో ఒక పార్ట్ అవుతాయి.
రైట్, జ్యోతిరాజా గారు, మనతో పాటు ఐఐపిఎం స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఈ లైఫ్ స్కిల్స్ మీద తమ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి. అలాగే ఇంకొక టాపిక్ ఉంది, యాంగర్ మేనేజ్మెంట్. యాంగర్ మేనేజ్మెంట్ గురించి కూడా మనం ఆఫ్టర్ షార్ట్ బ్రేక్ మనం మాట్లాడుకుందాం.